సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాగర్ కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వనపట్ల గ్రామంలో మట్టి మిద్ద కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో తల్లితో పాటు ముగ్గురు చిన్నపిల్లలు ఉండడం కన్నీటిని పెట్టిస్తోంది. గొడుగు భాస్కర్, పద్మ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆటో నడుపుతూ జీవనం సాగించే భాస్కర్ ఆదివారం రాత్రి ఇంటికి వచ్చి సరదాగా పిల్లలతో ఆడుకుని భోజనం చేసి పడుకున్నారు. కుటుంబం మొత్తం నిద్రపోతుండగా మట్టి మిద్ద కూలిపోయింది. పాతది కావడంతో భారీ వర్షానికి తడిసిపోవడంతో ఒక్కసారిగా పడిపోయింది. దీంతో భార్యతో పాటు ఇద్దరు కూతుర్లు, కుమారుడు విక్కీ అక్కడికక్కడే మృతి చెందారు. భాస్కర్ పరిస్థితి విషమంగా ఉండడంతో నాగర్ కర్నూలు జిల్లా హాస్పిటల్కి తరలించారు. ఇద్దరు ఆడపిల్లల్లో ఒకరి వయసు ఏడేండ్లు, మరొకరి వయసు ఆరేండ్లు కాగా కుమారుడు వయసు మూడు నెలలు మాత్రమే. ఒకే కుటుంబంలో నలుగురు చనిపోవడం, మృతుల్లో చిన్నపిల్లలు ఉండడంతో తీవ్ర విషాదాన్ని నింపుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.